భారత మార్కెట్లో తమ వస్తువులను అమ్ముకునేందుకు పాక్ కుటిల పన్నాగాలు పన్నుతోంది. మరో దేశం మీదుగా వాటిని భారత్లోకి పంపించేందుకు ప్రయత్నిస్తోంది. పహల్గాం దాడి కారణంగా పాకిస్తాన్ నుంచి వచ్చే దిగుమతులు అన్నింటిపైన భారత్ నిషేధం విధించింది. దీంతో ఆ ఉత్పత్తులను ఎలాగైనా మనం మార్కెట్లోకి పంపించేందుకు దాయాది దేశం అడ్డదారులు తొక్కుతోంది. యూఏఈ, సింగపూర్, ఇండోనేషియా, శ్రీలంక మీదుగా వాటిని భారత్లోకి పంపాలని వ్యూహాలు పన్నుతోంది. దీంతో కస్టమ్స్ అధికారులు అప్రమత్తమయ్యారు. విశ్వసనీయ వర్గాలను ఉటంకిస్తూ ఆంగ్ల మీడియా కథనాలు రాశాయి. దాదాపు $500 మిలియన్ విలువైన పాకిస్తానీ పండ్లు, ఎండు ఖర్జూరాలు, టెక్స్టైల్స్, రాక్ సాల్ట్, లెదర్ వస్తువుల లేబుల్స్ మార్చి ఇతర దేశాల్లో రీప్యాకేజింగ్ చేయించింది. అక్కడి నుంచి వాటిని భారత్ మార్కెట్లోకి ఎగుమతి చేసేందుకు సన్నాహాలు చేస్తోంది. కస్టమ్స్ అధికారులు ఆ దిగుమతులపై ప్రత్యేక దృష్టి పెట్టారు. కేంద్రం ఆదేశాలతో పాక్లో ఉత్పత్తి అయ్యే ఏ వస్తువైనా ఏ మార్గంలోనూ భారత్లోకి రాకుండా అడ్డుకుంటున్నారు అధికారులు. వాస్తవానికి అధికారిక మార్గాల్లో పాక్ నుంచి భారత్కు దిగుమతి అయ్యే వస్తువుల విలువ చాలా తక్కువే. కానీ మూడో దేశం మీదుగా పాక్ నుంచి అనేక ఉత్పత్తులు భారత్లో వస్తున్నట్లు అధికారులు గుర్తించారు. ఈ క్రమంలో ప్రత్యక్ష, పరోక్ష దిగుమతులు అన్నిటినీ నిషేధిస్తున్నట్లు మే 2వ తేదీన కేంద్రం ఆదేశాలు జారీ చేసింది. 2019లో పుల్వామా దాడి తర్వాత దాయాది దేశం నుంచి మనకు చాలా వరకు దిగుమతులు తగ్గాయి. ఆ దేశానికి మోస్ట్ ఫేవర్డ్ నేషన్ హోదాను ఉపసంహరించుకున్న కేంద్రం పాక్ ఉత్పత్తులపై 200% సుంకం విధించింది. గణాంకాల పరంగా చూస్తే కూడా ఈ దిగుమతుల విలువ చాలా తక్కువ. 2024-25 ఆర్థిక సంవత్సరంలో భారత్ నుంచి పాక్కు $447 మిలియన్ వస్తువులు ఎగుమతి కాగా, అక్కడి నుంచి కేవలం $0.42 మిలియన్ ఉత్పత్తులను మాత్రమే దిగుమతి చేసుకున్నాం. విలువ పరంగా ఈ వ్యాపారం చాలా స్వల్పమే అయినప్పటికీ పాక్లోని కొన్ని పరిశ్రమలు భారత్కు చేసే ఎగుమతులపైనే ఆర్థికంగా ఆధారపడుతున్నాయి. తాజా నిర్ణయంతో పాక్లోని కొన్ని పరిశ్రమలు కుదేలయ్యే అవకాశముంది.